ఇప్పుడు ఒకే టిక్కీ కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. ఇంకా నేను ఇక్కడ దీన్ని సాస్తో అయితే సర్వ్ చేస్తున్నానండి. ఇంకా తక్కువ టైంలో అండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఈ రెసిపీ అయితే పదే పది నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుందండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆలు ఎగ్గుతో అయితే మసాలా టిక్కా అండి. ఇంక ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా ముందుగా అయితే ఆలు అయితే ఇలా ఉడికించుకున్నానండి. ఇలా ఉడికించుకున్న ఆలుని ఇంకా ఒక గిన్నె తీసుకొని అందులోకి తురిమేసుకుందామండి. ఇలా మొత్తం తురిమేసుకున్నాను. ఇంకా తురిమేది పని లేకుండా చేతితో కూడా బాగా స్మాష్ చేసుకోవచ్చండి. ఇంకా నేనైతే తురిమేసుకున్నాను. ఇందులో ఒక రెండు తురిమిన క్యారెట్ అయితే వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్, అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇందులోకి చిల్లీ ఫ్లేక్స్ అయితే వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్టు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా చాట్ మసాలా, ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా స్మాష్ చేస్తూ ప్రెస్ చేస్తూ బాగా కలిపేసుకోవాలి. ఈ చాట్ మసాలా వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీతో ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు, ఆప్షనల్ మాత్రమే. చూడండి, ఇలా బాగా ప్రెస్ చేస్తూ బాగా మొత్తం అన్నీ కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇల్లంతా బాగా కలిపేసుకున్నాక ఒక రెండు స్పూన్ల బియ్యం పిండి అయితే వేసుకుంటున్నానండి, పొడి బియ్యం పిండి. ఈ బియ్యం పిండి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం.
ఇంకా ఇలా అంతా బాగా కలిపేసుకోవాలండి. మీకు ఎక్కువగా తడి అనిపిస్తే ఇంకా కొంచెం బియ్యం పిండి అయితే వేసుకోండి. ఇంకా నేనంతా ఇలా కలిపేసుకున్నాను. ఇక్కడ నేనైతే వన్ స్పూన్ నెయ్యి అయితే తీసుకున్నానండి. ఇంకా నెయ్యి హీట్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర ఆవాలు. ఇంకా అల్లం ముక్కలు జీలకర్ర ఆవాలు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ దాకా నువ్వులు అయితే వేసుకోవాలి. ఈ నువ్వులు కూడా కాస్త చిటపటమన్న వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల కమ్మటి వాసన, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా మనకు తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. ఈ తాలింపు ఇందులో అయితే వేసుకోవాలి. ఇంకా ఇది కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకుందాం. ఇంకా ఇప్పుడు బాగా అంతా కలిపేసుకున్నాక కొంచెం చేతికి నూనె అయితే అప్లై చేసుకొని ఇలా పిండి ముద్ద సైజులో తీసుకొని వీటిని కట్లెట్స్ లాగా అయితే చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే చాలు మనకు. ఇప్పుడు దీన్ని ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. చూడండి, ఇలా మొత్తం అన్నీ చేసి రెడీగా పెట్టేసుకోవాలి. ఇంకా ఒక ప్లేట్లో అయితే ఇంకా అన్నీ ఇలా చేసుకోవాలండి. ఒక ప్లేట్లో పెట్టేసుకుంటే మనకు తొందరగా అవుతుంది. ఇక్కడ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక మూడు స్పూన్ల దాకా మైదా, అలాగే టూ ఎగ్స్ అయితే తీసుకున్నా నేను ఇక్కడ. ఇందులోకి కొద్దిగా సాల్ట్, ఇంక ఇప్పుడు బాగా ఒకసారి కలిపేసుకుందామండి ఇలా విస్కర్తో. ఇంకా ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇంకా ఇలా ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇంకా నేను వీటిని ఫ్రై చేసుకోవడానికి తక్కువ ఆయిల్తో అయితే ఫ్రై చేస్తున్నానండి. ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను చూడండి, కొంచెమే ఆయిల్ అయితే. ఇంకా మనకు ఆయిల్ కూడా హీట్ అయింది. ముందుగా చేసి పెట్టుకున్న కట్లెట్ ఉంది కదండి, ఇలా బాగా డిప్ చేసుకోవాలి. ఇంకా ఇలా డిప్ చేసుకొని ఇందులో అయితే వేసుకోవాలి.
ఇంకా మనకు ఎన్ని వీలైతే అన్ని వేసుకోవాలండి, ఎన్ని పడితే అన్ని. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకొక సైడ్కి అయితే తిప్పేసుకోవాలి. రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా చూడండి, రెండు వైపులా బాగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అటు ఇటు తిప్పుకుంటూ ఇలా బాగా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మనకేం ఎక్కువ టైం పట్టదండి, ఎందుకంటే ఆలు అయితే ఉడికిందే కదా. ఇంకా రెండు వైపులా బాగా కాలాయి కదండి. ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మిగతా వాటిని కూడా సేమ్ ఇలానే వేసుకోవాలి. మనకు ఎన్ని అయితే అన్ని సేమ్ ఇలానే వేసుకోవాలి. ఇంకొక సైడ్ అయితే కాలిందండి, ఇంకొక సైడ్ అయితే తిప్పేసుకుంటున్నా. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. ఇంకా అన్నీ ఇలానే ఫ్రై చేసుకోవాలి. alootikkis అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ఇప్పుడు ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నాను. ఎంతో టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు ఒకే టిక్కీ కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. ఇంకా నేను ఇక్కడ దీన్ని సాస్తో అయితే సర్వ్ చేస్తున్నానండి. ఇంకా తక్కువ టైంలో అండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే రెసిపీ అయితే పదే పది నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా ఇప్పుడు దీన్ని తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి మీకు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.